NEET exam రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి ముట్టడికి యత్నించారు యూత్ కాంగ్రెస్ నాయకులు.
దేశంలో పరిస్థితులు చూసుకుంటే ఈరోజు యువకులను దేశంలో ఇంత దారుణంగా మోసం చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే, వారికి ప్రభుత్వంలో కొనసాగే నైతిక అర్హత లేదు. ధర్మేంద్ర ప్రధాన్ అయినటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ వెంటనే రాజీనామా చేయాలి. ఈ 33 లక్షల విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నందుకు నరేంద్ర మోదీ కూడా వెంటనే రాజీనామా చేయాలి. ఈ ప్రభుత్వానికి కొనసాగే హక్కు లేదు. కాబట్టి ఈ నీట్ అనే పరీక్షను వెంటనే రద్దు చేసి మరలా నిర్వహించాలి. దేశంలో ఎక్కడ చూసినా కానీ ఈ బీజేపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో పేపర్ లీకులు అవుతున్నాయి. ఈ విద్యార్థుల మరి జీవితాలతో ఆడుకుంటూ చెలగాటం ఆడుతున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి ఇంటి ముట్టడికి ఈ రోజు మేము మరి తలపెట్టడం జరిగింది. Incapable of organizing even a proper examination. So we demand the Prime Minister to immediately resign. We demand Dharmendra Pradhan to resign and we demand the local Kishan Reddy also to resign immediately.